ఒకదిరా.
మంచి పోటీనిస్తాయి జత. శ్రీ శ్రీ పెనుగొండ బాబా బక్రీద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బుల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్ వన్లో అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి 10వ జత వారు శ్రీ గురప్ప స్వామి ఆశీస్సులతో ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు, జమ్మలమడుగు టౌన్, కడప జిల్లా కమ్మాయి. శ్రీ వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశాఖవర్ధన్ రెడ్డి గారు, చిన్నరంగాపురం, పులివెందుల మండలం, కడప జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
అదే మా మంచి ముందుకు వస్తున్నాడు.
జూమ్ తీస్తానంట.
మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
ఇంకా కనపడుతుందా? నువ్వు గొడుగు తీరా, గొడుగు తీ. ఒక్క రూపాయలు. ఆహా, ఒక్క రూపాయలు.
కేక! చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. కేక! ఆషామాషి కాదు. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట ఎస్డిఎఫ్ పాల డైరీ పవర్ సుభద్ర గారు, పవన్ నాగేశ్వరరావు గారు.
నాకు.
సరే సరే ఎదుర్కోవాలి జనాలు దూరం ఇక్కడ. పూర్తిగా టచ్ కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 28 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆ తదుపరి జత వారు జమ్మలమడుగు కంబైన్ జత వారు చిన్నరంగాపురం బయలుదేరి రావాలి. కడిగట్టాలి మీ జత. సరి కేకలు చప్పట్లు రావాలి మిత్రమా. కెవ్వో కేక. 10వ జత వారు బయలుదేరి రావాలి. 11వ జత వారు రెడీ చేసుకోవాలి. కాటా రామకృష్ణారెడ్డి గారు, ఉయ్యాలవాడ, ఉయ్యాలవాడ మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీ కావాలి. మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 1 సెకండ్ ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అన్నా తిరిగినాక నీళ్లు పోయొద్దు, తిరగ ముందు పోసుకో. 2 డబ్బాలు కాట పోసుకో బాగలే, ఎందుకంటే కోర్టు నీళ్ళు ఎక్కువైతాయి అక్కడ. అవకాశం మరి చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి మిత్రమా. 20 నిమిషాల సమయం, 50,000 రూపాయల కట్ట కట్ట. ఏమది?
చాలే.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 16 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 24 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కానీ అవకాశం మరి పోరాటం చేయాలా? అవకాశం అని ఆహా, తగ్గేదిలే నీ అవ్వ. పుష్ప అంటే ఫైర్ అనుకుంటివా? వైల్డ్ ఫైర్. మిరపకాయ బొడ్డగానే ఉంటది, ఘాటెక్కువ. తేజ రకం మంట మంటెక్కుతది. కేక. అబ్బో, కనకపొడి రేగుతుంది ఇంకా.
ఈ వల్ల రా.
కానీ గ్యారంటీ వెనకల 16వ జత అయిపోయేదాకా గ్యారంటీ లేదు. ఈరోజు తెలంగాణ వెనకల తెలంగాణ రాష్ట్రం ఉంది ఒకటి, జాగ్రత్త.
తెలంగాణ తెలంగాణ ఏది రాదన్న తెలంగాణ ఇదేనా?
5వ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 43 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 38 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు కంబైన్ జత నంద్యాల విశాంత్ మర్దన్ రెడ్డి గారు బయలుదేరి రావాలండి. కెవ్వ కేక!
ముందుకు.
కెవ్వ కేక! రైతు సోదరులు ఎడ్ల జత యజమాని ఉత్సాహపరచాలా, కేకలయ్యాలా, విజులు కొట్టాలా? రైతు క్రీడలు, గ్రామీణ సంబరాలు.
నీదో లేదు.
6వ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 21 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 57 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 27 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం అండి మరి కేకలేయాలా, చెప్పండి కొట్టాలా? అంచనా లేకుండా హామీలు ఇస్తున్నావు. అంచనా లేకుండా హామీలు ఇవ్వడానికి పాల డ్యామా, పట్టుసీమ తోమా, పిల్ల కాలువ, రచ్చ రచ్చెయ్యల తగ్గేవేళ నీ యవ్వ తగ్గు. అబ్బా, వట్టగా తోలు వలుస్తున్నారు. ఆశావాసి కాదు, పైన ఎండ కింద మంటంటే ఇదే. 7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 20 సెకండ్లు ముందంజలో
రోజు
యాండరా అడుగు.
ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు వెనకబడి ఉన్నాయి.
అనుకోలే.
వచ్చాలే.
నువ్వే కాదు.
ఆహా! ఆహా! వచ్చే రౌండ్ 8వ రౌండ్ మిత్రమా. షేక్ మహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం, అనంతపురం రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
మా అన్నని అన్నా అని అంటారు.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 33 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. అబ్బో కేక
హలో అన్న, యానన్నా యానారు?
యాండర్ అడుగు.
హలో.
బసా కెవ్వ కేక వెళ్ళే రౌండ్ 9వ రౌండ్ అండి.
రే యాండర్రా?
బయలుదేరి రావాలి 10వ జత వారండి.
ఏడా
ఉండేల గురు విజయ్ కుమార్ రెడ్డి గారు జమ్మలమడుగు, నంద్యాల విశాంతవర్ధన్ రెడ్డి గారు చిన్నరంగాపురం పులివెందుల మండలం కడప జిల్లా వారి జత కంబైన్ జత రావాలి.
ఏడా ఏడ్రా? మేము ఈడనే ఉండం, లోపల లోపక్క ఉంటా చూడు. నేను కోర్టులోనే లోపక్క ఉంటా. ఆడ కాదు, లోపల సెల్లు పట్టుకుని లోపలనే ఉంటా చూడు కోర్టులో. నీళ్ళు తేపరా.
9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 55 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రెండు కానీ మూడు కానీ తెంకుండ్రా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషాల 46 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న మామిళ్ళ సుబ్బారెడ్డి గారు శ్రీకొత్తపల్లి వారి జత కన్నా 44 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. మహమ్మద్ ఫరీద్ గారు ఏ నారాయణపురం అనంతపూర్ జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. అవకాశం ఉన్నది. కెవ్వు కేక. కేకలేయాల, విజులు కట్టాల, జతలు చివరికి వెళ్ళిపోతాయి మిత్రమా. కెవ్వు కేక. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 39 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్లి తిరిగి 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. 10వ రౌండ్లో సమయం 5 నిమిషాలు ఉన్నది. 10వ రౌండ్లో రెండవ స్థానానికి 2 నిమిషాల 45 సెకండ్లు ముందంజలోనే ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది. మొదటి స్థానానికి 27 సెకండ్లు మాత్రమే వెనకబడి మిత్రమా. కేకలేయాలా, చప్పట్లు కొట్టాలా? అబ్బో, ఛార్జింగ్ ఫుల్ అయింది. ఇంకా కనకపొడి రేగుతుంది. పౌడర్ లేకుండా తెల్లగా ఇస్తారు. అవకాశం కర్ర తిప్పి కొట్టద్దు.
ఇడిగిరా.
అందరికి ఒకటే రూలే. సమయం మీకు 4 నిమిషాలు ఉన్నది. వెళ్ళే రౌండ్ 11వ రౌండ్ అండి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
జూమ్ తీసినారా? ఇంకా నా మళ్ళా బ్లడ్
తిరిగి ఈ రౌండ్ లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
వచ్చే కొద్దీ తగ్గించా.
మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి.
గోల్ ఏం లేదు.
కేకలేయాలి మరి, చప్పట్లు పెట్టాలా? కేక! అవకాశం ఉన్నదండి. ఇటు చివరికి వచ్చి తిరిగి అటు చివరికి వెళ్ళి మరలా తిరిగి
తిప్పుతా తిప్పుతా దాన్ని జూమ్ చేయాలా తగ్గి.
ఇప్పుడు అట్ట పోతుంది కాబట్టి ఏం ఇబ్బందిలే.
11 అడుగుల 3 అంగుళాల దూరాన్ని లాగితే కడప జిల్లా వారి అకౌంట్ లోనే 50,000 రూపాయల కట్టాకు అనంతపురం ట్రాన్స్ఫర్ అవుతుంది.
గోల్ ఏమున్నా గోల్ ఎరుగుతా ఉందా గోళ్ళు
కానీ గ్యారంటీ వెనకలున్నారు మహానుభావులు. 3 నిమిషాల సమయం. 1, 2, 3. అవకాశం ఉన్నది.
బాగా ఉంది. ఈ పక్క నుంచి వెళ్తే బాగా
నీడకురా.
ఈ రౌండ్లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానానికి అవకాశం ఉన్నది. సమయం మీకు 1, 2, 2 నిమిషాలు ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి తిరిగి 11 3 అంగుళాల దూరాన్ని లాగాలి. అవకాశం ఉన్నది ఇప్పటికి కూడా.
మళ్ళా తిప్పు. ఏడు
ఒక్క నిమిషం ఉన్నది. ఈ రౌండ్లో 226 అడుగుల 4 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు.
ఆడికన్నా పోతే రెండు
ఆహా! కల్లె కరెంటు ఛార్జింగ్ ఫుల్గా ఉండాల.
చించుకునేదిరా, చించుకునేదిరా.
సమయం 15 సెకండ్లు. 10.
12 12 వేసినాయి కదా, 12 పటేల్. ఇప్పుడు 12 పోయిందిలే, అది 12 కంప్లీట్ అంటే రెండో స్థానంలో ఉంటుంది. రెండులో ఉందిలే, రెండో స్థానం.
9వ జత అయినటువంటి శ్రీ శ్రీ పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో ఎస్పీఆర్ బోల్స్ షేక్ మొహమ్మద్ ఫరీద్ గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపూర్ రూరల్ మండలం, అనంతపూర్ జిల్లా వారి జత. వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 3000 అడుగులు, అనగా 12 రౌండ్లు పూర్తిగా లాగి ఇప్పుడు ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.